మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఎవరికి కూడా పథకాలు ఇవ్వకండి, ఏమీ చేయకండి అని చెప్తా ఉన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ ఎవరు ఎవరైతే యువత ఉన్నారో రేపొద్దున వాళ్ళే మనకు కాబోయే ఓటర్లు. ఇవాళ మీరు చేస్తున్న పనులన్నీ కూడా అందరూ గమనిస్తున్నారు. ప్రతి ఒక్క యువత విద్యార్థులు కూడా ఒక తాజ్పాం మాదిరి తయారై మిమ్మల్ని కాటేయడానికి సిద్ధంగా ఉన్నారు రేపు రానున్న ఎన్నికల్లో. మీరు ఒకటి గమనించండి. మాట్లాడితే నిరుద్యోగ భృతిస్తా అన్నారు, లేదా జనవరి ఒకటి ఇరవై ఇరవై ఐదో తారీఖున నారా లోకేష్ గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు. ఇవన్నీ ఏమైపోయినాయి? ఇవన్నీ మీరు అధికారంలోకి రావడం కోసం చెప్పిన మాటలు అని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని ఇవాళ మీకు ఎందుకు ఓటేసామని చెప్పి బాధపడుతున్నారు. అలాగే మాట్లాడితే ఇవాళ యువతకి మేము ఉపాధి కల్పిస్తున్నాం అని చెప్పి మొన్న సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ గారి స్పీచ్లో చూసిన దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు వీళ్ళు ఇచ్చేశారని చెప్పుకుంటున్నారు. ఎవరికి ఇచ్చారయ్యా మీరు? ఏం చేస్తున్నారయ్యా వాళ్ళ రాష్ట్రంలో మీరు పరిపాలన? మీకు ఓటేసిన పాపానికి యువత అలాగే సామాన్య ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ముందు మీరు అది తెలుసుకోండి. ఎన్నికల ముందేమో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత యువత విద్యార్థులు కూడా ఏమనుకుంటున్నారంటే బాబు షూరిటీ ఎలా ఉన్నా కానీ యువతకి విద్యార్థులకి మాత్రం బాధలు తప్పట్లేదు, బా మా మా వరకు మాత్రం బాధలు గ్యారంటీ అనే విధంగా ఇవాళ మీ పరిపాలన సాగుతుంది. ఒకసారి గమనించండి. ఇవాళ రా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారు పిలిపించింది మన కోసం కాదు. ఇవాళ ఈ ప పాత్రికేయ మిత్రుల ద్వారా మేము కోరుకునేది ఒకటే, రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థల్లో ఉన్నటువంటి ఈ కాలేజీ యాజమాన్యం అందరూ కూడా కలిసి రండి. ఎందుకంటే దీనివల్ల మాకు రూపాయి ఉపకారం లేకపోయినా ఇవాళ కేవలం ఉపకారం మీకే. ఎందుకంటే మా పార్టీ తరపున మీకు మేము అండగా నిలబడుతున్నాం. ఎందుచేతనంటే ఇది ఏదైతే ఈ బకాయిలు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేదా నిరుద్యోగ భృతి కానీ, లేదా ఇతరితర పథకాలు మీరు ఏదైతే ఇస్తా అన్నారో అవి రిలీజ్ చేసినట్టయితే కనుక కాలేజీ విద్యార్థులు కాలేజీలకే కడతారు. దానివల్ల కాలేజీ యాజమాన్యం లబ్ధి చేకూరుతుంది తప్ప మాకో ఇంకొకరికో విద్యార్థులకో లబ్ధి ఉండదు. మీరు కూడా కలిసి రండి. రేపు జరగనటువంటి ప పన్నెండో తారీఖు యువత పోరుబాట్లో మీరందరూ కూడా చైతన్యవంతులు అయ్యి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని చెప్పి ఈ మీడియా సమావేశంలో నేను తెలియజేయడం జరుగుతుంది. అలాగే కాకుండా మాట్లాడితే సోషల్ మీడియాలో ఏ విధమైన యువత ముందుకొచ్చి మాకున్న ఇబ్బందులు మేము సోషల్ మీడియా సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో మేము తెలుపుతూ ఉంటే మా మీద కూడా మీరు కేసులు కడుతున్నారు. అన్నీ గమనిస్తూ ఉన్నారు. సో ఒక అడుగు ముందు వెనక అంతే. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. దీనికోసం యువత అంతా కూడా తరలి వచ్చి రేపు జరగబోయే పన్నెండో తారీఖు కార్యక్రమం జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.